నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. సో ఇవాళ మనం మాట్లాడబోయే అంశము ప్రతి ఒక్కళ్ళకి కూడా రెలవెంట్ టాపిక్, అంటే ప్రతి ఒక్కళ్ళకి తెలుసుకోవాల్సినటువంటి అంశం. అదేంటంటే నిద్ర గురించి మనం మాట్లాడదాం. సో ప్రకృతి ఇచ్చినటువంటి ప్రతి జీవికి కూడా ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏంటంటే నిద్ర. సో ఈ నిద్ర ఎందుకు వస్తుంది అనడానికి ప్రకృతి ఒక గొప్ప లాజిక్ పెట్టి ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఉండవచ్చు అని ఎందుకంటున్నానంటే, నిద్ర అంటే ఏమిటి అనేది ఇప్పుడు దాకా పూర్తిగా డాక్టర్లు కానీ సైంటిస్టులు కానీ డెసిఫర్ చేయలేకపోయారు. దానికి మెడికల్ డెఫినేషన్ ఏం చెప్పారంటే ఎరౌజబుల్ కోమా అన్నారు. అంటే ఒక కోమా లాంటి పరిస్థితి, కానీ దాని నుంచి ప్రతిరోజు తనకు తానుగా నిద్ర నుంచి మెలకువ తెస్తుంది. సో ఇలాంటిది నిద్ర అని చెప్పారు. ఇదే నిద్ర ఉన్నప్పుడు బహుశా ఎందుకు పెట్టి ఉంటుందంటే ప్రకృతి శరీరంలో మెదడు నుంచి గుండె నుంచి వీటన్నిటికీ కూడా ఒక రకమైనటువంటి రెస్ట్ అంటే విశ్రాంతి లభిస్తుంది. ఈ విశ్రాంతి మళ్ళీ తర్వాత రోజు పనిచేయడానికి ఎంతో అవసరం అన్నమాట. ఈ నిద్ర అనేది మీరు చూసినట్లయితే అది మన సూర్యుడితో లింక్ అయి ఉంటుంది. సూర్య రశ్మి ఉన్నప్పుడు, తేజస్సు ఉన్నప్పుడు భూమి మీద జీవం నడుస్తుంది, లైఫ్ నడుస్తుంది. సో అప్పుడు మనకు పని చేస్తాం. అది లేనప్పుడు మనకి లైఫ్ అనేది ఫాస్ట్గా పనిచేయటం అవసరం లేదు. కాబట్టి అప్పుడు రెస్ట్ ఉంటే శరీరానికి నెక్స్ట్ రోజు బాగా పని చేయొచ్చు అనే ఒక లాజిక్ చోట చేసి ఉండవచ్చు. ఎందువల్ల అంటే ఎప్పుడైతే నిద్ర వస్తుందో గుండెకి, రక్తనాళాలకి, మెదడుకి ముఖ్యంగా, అలాగే మిగతా అవయవాలకి అన్నిటికీ కూడా ఎంతో అవసరమైనటువంటి రెస్ట్ లభిస్తుంది. ఎస్పెషల్లీ మెదడుకి. మెదడు మీకు అవసరం ఉన్నా లేకపోయినా ఎంత ఎక్కువ పని చేస్తుందంటే ఒక సూపర్ డూపర్ ప్రపంచంలో అతి పవర్ఫుల్ కంప్యూటర్ లాంటిది మనిషి మెదడు. అది రెస్ట్ లేకపోతే తర్వాత రోజు రెస్ట్ ఉంటే ఎంత బాగా పనిచేస్తుందో అని మెదడు అంటే నేచర్ అలా చేసి ఉండొచ్చు. ఇది పక్కన పెడదాం. సరే, నిద్ర మామూలుగా అందరు అడిగే క్వశ్చన్లు ఏమిటి? నిద్ర గురించి రీసెర్చ్ గురించి కాకపోవచ్చు. నిద్ర ఎన్ని గంటలు పడుకోవాలి? మామూలుగా 7-7.5 గంటల నిద్ర అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరం. సో ఇంత నిద్ర ఉంటే శరీరానికి, ఎస్పెషల్లీ మెదడుకి, గుండెకి, ఈ రెండింటికి ముఖ్యంగా కాస్త రెస్ట్ లభిస్తుంది. ఇంకొక పాయింట్ ఇంతకుముందు చెప్పింది, మీకు అవసరం ఉన్నా లేకపోయినా, మీరు కావాలనుకున్నా లేకపోయినా, గుండె 60-70 సార్లు ప్రతి నిమిషం కొట్టుకుంటుంది కదా. మీరు వద్దన్నా దానికి రెస్ట్ లేదు, అది కంటిన్యూస్గా రోజంతా కొట్టుకుంటూనే ఉంటుంది. దానికి రాత్రి రెస్ట్ లభిస్తుంది కాస్త, అది హార్ట్ రేట్ తగ్గి 40-50 సార్లు కొట్టుకుంటుంది. అది రెస్ట్ ఎంత అవసరం? నిరంతరము పనిచేసే గుండెకి ఆ మాత్రం రెస్ట్ అవసరం. నిరంతరం పనిచేసే మెదడుకి ఆ మాత్రం రెస్ట్ ఉంటే నెక్స్ట్ రోజు అది మళ్ళీ బాగా పనిచేయగలదు. Coming back to the point. So 7-7.5 గంటల నిద్ర అవసరము. ఈ 7-7.5 గంటల్లో కొంచెం అటు ఇటుగా ప్రతి వాళ్ళకి ఉండొచ్చు కాక, వాళ్ళ వయసు బట్టి, వాళ్ళ చేసే పనులు బట్టి, వీటి బట్టి. ఈ 7.5 గంటల్లో ఈ నిద్ర అనేది గంటన్నర సైకిల్స్లో నడుస్తుంది. గంటన్నర ఒకలాగా ఉంటుంది, నెక్స్ట్ గంటన్నర ఒకలాగా, మూడో గంటన్నర ఒకలాగా, గంటన్నర 90 నిమిషాలు, గంటన్నర గంటన్నర సైకిల్స్లో నడుస్తూ ఉంటుంది. ఈ గంటన్నర సైకిల్స్లో గాఢ నిద్ర ఏదైతే ఉంటుందో అది మొదటి గంటన్నరలో ఉంటుంది. మీరు పడుకోగానే ఇమ్మీడియట్గా డీప్ స్లీప్లోకి మెదడు మిమ్మల్ని తీసుకెళ్ళిపోతుంది. ఈ ప్రకృతి అలా పెట్టింది. సో అది ఫస్ట్ గంటన్నర ఏదైతుందో చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు మేలుకున్నా కూడా ఈ మొదటి గంటన్నర తర్వాత మేలుకున్నారనుకోండి, మీకు నెక్స్ట్ రోజు అంత ఇబ్బంది అనిపించదు. కానీ మొదటి గంటన్నర దెబ్బతిందంటే అంటే ఆల్మోస్ట్ లైక్ పొద్దున్న 3 దాకా వేసుకోండి, అది నిద్రపోవడానికి అత్యవసరమైన టైం. గంటన్నర చెప్పి మీరు పడుకునే టైం బట్టి అటు ఇటుగా ఉండొచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే హార్ట్ రేటు, మెదడు అన్నీ కూడా బాగా రెస్ట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఏమైందో కూడా మీకు తెలియదు. ఈ మొదటి గంటన్నర అయిన తర్వాత ఒక రకమైనటువంటి లైట్ స్లీప్ వస్తుంది. అంటే ఈ మీ యొక్క కాన్షియస్నెస్ కొంచెం తెలివి వస్తుంది. అంతకుముందు ఏమైందో కూడా మీకు తెలియదు అసలు అనమాట. సో ఆ తర్వాత కొంచెం బయట రాగానే అప్పుడు కలలు రావటం మొదలవుతాయి. కలలు అనేది లైట్ స్లీప్ కింద లెక్క. సో ఈ గాఢ నిద్రలో అసలు పూర్తిగా ఏమైందో మీకు తెలియదు. తర్వాత మెల్లగా కలలు రావడం మొదలవుతాయి. ఆ తర్వాత కొంతమందికి తక్కువ వయసు వాళ్ళకి మళ్ళీ రెండోసారి గాఢ నిద్ర వచ్చే అవకాశం ఉంది. వయసు పెద్దవాళ్ళకి మళ్ళీ గాఢ నిద్ర రాకపోవచ్చు. బట్ ఆ గంటన్నర చాలు. మొదటి 90 నిమిషాలు గంటన్నర గాఢ నిద్ర ఉంటే శరీరం తనకు కావాల్సిన రెస్ట్ తను తీసుకుంటుంది. ఇవి చెప్పినట్టుగా 90 నిమిషాల సైకిల్స్ నడుస్తూ ఉంటాయి. అందుకే చూడండి, తెలతెలవారుగా వచ్చే కలలు ముఖ్యం అన్నారు. అది ఎలాగైనా సరే ఆ తెలతెలవారుగా వచ్చే కలల్లో మనకి లైట్ స్లీప్ వచ్చేస్తుంది. అంటే ఆ గంటన్నర అయిన తర్వాత మెల్లగా మెలకువ రావడం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ లైట్ కలలు వస్తాయి, తర్వాత మెల్లగా పూర్తిగా మెలకువ వచ్చేస్తుంది. సో బేసికలీ ఆ కలలు రావడం అనేది లైట్ స్లీప్ కింద లెక్క, అది గాఢ నిద్ర కాదు. గాఢ నిద్రలో దెబ్బతిన్నట్లయితే, గాఢ నిద్ర సరిగ్గా పట్టకపోతే, పడుకున్నప్పుడు వెంటనే నిద్ర పట్టకపోతే అప్పుడు మనకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి నిద్ర పడుకుంటుంది, నిద్ర పడతారు, లేస్తారు. చాలా కామన్గా ఏం చెప్తుంటారంటే పొద్దున్న లేవంగానే వెల్ రెస్టెడ్గా, అంటే చక్కగా హాయిగా నిద్ర పట్టింది నాకు, ఇప్పుడు నాకు నెక్స్ట్ రోజు పనికి నేను తయారుగా ఉన్నాను అనేటటువంటి ఫీలింగ్ లేకుండా పొద్దున్న లేవంగానే కూడా ఏదో వీక్నెస్గా ఉండడం, అంటే బలం లేనట్టుగా, అంత ఉత్సాహంగా చురుచురుకుగా లేనట్టుగా ఉన్నది నాకు అనిపిస్తూ ఉంటుంది. వీటికి ఏమన్నా కారణాలు ఉన్నాయా? మనకి ఫస్ట్ నిద్ర సరిగా పట్టకపోవటమే కారణం కావచ్చు. నిద్ర సరిగా పట్టకపోవడానికి కారణం ఏంటి? ఈ నైట్ డ్యూటీలు చేయడం, వీటి వల్ల ఆ సైకిల్ దెబ్బతినడం. రెండవది, చాలామంది నేను రోజంతా కష్టపడిపోయాను, నేను రాత్రి చక్కగా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి పడుకునే ముందు గ్లాసు ఆల్కహాల్ తీసుకోవడం, కళ్ళు తీసుకోవడం, ఏదో ఒకటి రాత్రి పడుకునే ముందు ఆల్కహాల్ తీసుకోవడం అనేది చాలామందికి ఉన్నటువంటి అలవాటు. ఈ ఆల్కహాల్ తీసుకోవడం ఎందుకు తీసుకుంటారు వాళ్ళు? నేను ఒకటి కోర్స్ నేను ఎంజాయ్ చేయాలని, రెండవది రెస్ట్, నాకు బాడీకి రెస్ట్ కావాలి. మొదట ఆల్కహాల్ వల్ల నిద్ర వస్తుంది, మెల్లమెల్లమెల్లగా ఏమవుతుందంటే ఆల్కహాల్ వల్ల నిద్ర ఉన్న నిద్ర పాడు చేస్తుంది. అది ఈ మొదటి గంటన్నర గాఢ నిద్ర ఏదైతే ఉందో దాన్ని దెబ్బతీస్తుంది అది. సో ఏ నిద్ర కోసమైతే ఆల్కహాల్ తీసుకుంటున్నారో దానివల్ల నిద్ర రాదు సరిగదా, ఉన్నదాన్ని పాడు చేస్తుంది అది. సో ఈ గాఢ నిద్ర పట్టకపోవటం వల్ల ఎర్లీ మార్నింగ్ ఈ చురుకుగా ఉండకపోవటం, వీక్గా ఉండటం, అంత బలంగా లేకపోవటం ఇవన్నీ జరుగుతాయి. సో ఆల్కహాల్ తీసుకోవటం రాత్రి లేదా సాయంత్రం 6 తర్వాత కాఫీ టీలు తీసుకోవడము. కాఫీ టీలు బుర్రని యాక్టివేట్ చేయడానికి, ఆ యాక్టివేట్ చేయడము సాయంత్రం, ఎందుకంటే ఒకసారి కాఫీ తాగితే 5-6 గంటలు రక్తంలో ఉంటుంది అది. ఆ 5-6 గంటలు అది బుర్ర మెదడు మీద పనిచేస్తూ ఉంటుంది. సో ఇది సాయంత్రం 5-6 తర్వాత మీరు చూసినట్లయితే అది 5-6 గంటలు అంటే సాయంత్రం 10-11 దాకా దీని ఎఫెక్ట్ ఉంటుంది. అప్పుడు పడుకోవడే టైం కదా, మన నిద్ర ఉపక్రమించాల్సిన టైం. అప్పుడు సరిగా లేకపోవడం వల్ల నిద్ర పట్టకపోవచ్చు. ఆల్కహాల్ తీసుకోవడం, సాయంత్రం 5-6 తర్వాత కాఫీ టీలు ఎక్కువగా తీసుకోవడం, తర్వాత పడుకునే ముందు బుర్రకి అతి స్టిమ్యులేషన్ అంటే పడుకునే బెడ్రూమ్లో టీవీలు పెట్టుకోవడం, చేతిలో ఫోన్లు పెట్టుకొని పడుకునే ముందు ఆ ఫోన్లు కంటిన్యూస్గా చూస్తూ ఉండడం, వీటి వల్ల బుర్రకి స్టిమ్యులేషన్ ఎక్కువ ఉంటుంది. మీరు దాన్ని నిద్రపోయే నిద్రకి పట్టడానికి మీకు ఇవ్వట్ల. సో కామన్ ప్రాక్టీస్, రాత్రి పడుకునే ముందు హాయిగా పడుకుని వెంటనే ఫోన్ తీసి దానిలో చూస్తూ ఉండడం, ఫోన్ చూస్తూ చూస్తూ ఎప్పుడో నిద్రపోవడం, ఇది అనేది సర్వసాధారణమైపోయింది. సో దీనివల్ల అంటే మనం ఇక పడుకుందాము, రాత్రి 10ంటికి పడుకుందాము, అన్నీ ఆపేసి లైట్లు ఆపేసి అనేటటువంటి ఒక అలవాటు చేసుకోవాలి. మీరు ఏం చేసినా సరే రాత్రి 10 తర్వాత నేను ఫోన్లు చూడటం, టీవీ చూడటం ఆపేస్తాను అని. సో బెడ్రూమ్లో టీవీ ఉండకూడదు. బెడ్రూమ్లో టీవీ ఉంటే అంత పెద్ద టీవీ మీ కంటిన్యూస్గా ఆ లైట్ వల్ల దానిలో వచ్చే కోర్స్ అదే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. సో వీటన్నిటి వల్ల నిద్ర పట్టడం కష్టము. సో మొదటి గంట మీరు నిద్ర పట్టే మొదటి గంట ముఖ్యం అనుకున్నాం కదా, అది ఈ స్టిమ్యులేషన్ వల్ల దెబ్బతింటుంది. సో బెడ్రూమ్లో టీవీలు ఉండడం, బెడ్రూమ్లో పడుకుని ఫోన్లు చూడటం, ఈ రెండు మనం తగ్గించుకోవాలి. బెడ్రూమ్ ఫస్ట్ టీవీ తీసేయాలి, రాత్రి 10 ఫోన్లు ఆఫ్ చేసేయాలి. ఇది ఒకటి. తర్వాత కొంతమంది ఇవి మనం అలవాట్ల వల్ల, కొంతమందికి అలవాటు కాదు, కొంతమందికి అధిక బరువు ఉంటుంది, బాగా లావుగా ఉంటారు. లావుగా ఉన్న వాళ్ళకి గురక బాగా పడిపడి, ఎందుకు మెడ కింద ఎక్కువ కొవ్వు ఫ్యాట్ ఉండడం వల్ల ఊపిరి తీయడం కష్టం అవుతుంటుంది వాళ్ళకి. సో గురక ఎక్కువ వస్తుంటుంది. ఈ గురక ఎక్కువ వస్తుంది, వెంటనే గాఢ నిద్రలోకి పోగానే ఊపిరి మెల్లగా తగ్గుతుంది. అంతకుముందు కంటే మెల్లగా తగ్గి స్లోగా దీర్ఘంగా ఉంటుంది ఊపిరి తీసుకోవడం. సో తక్కువ సార్లు ఊపిరి తీసుకుంటారు, తీసుకున్న ఊపిరి గాఢంగా దీర్ఘంగా బాగా డెప్త్లో తీసుకుంటారు. అంత గాలి తీసుకునేటప్పుడు ఇవి అడ్డుపడతాయి. సో గురక వస్తుంది. గురక రావడం వల్ల ఊపిరి ఆడక వాళ్ళకి నిద్ర పట్టదు.
సో లావుగా ఉండేవాళ్ళు ఎస్పెషల్లీ గురక ఎక్కువ పెట్టడం వల్ల ఈ ప్రాబ్లం రావచ్చు. ఇంకొకటి షుగర్ అధికంగా ఉండడం వల్ల, ప్రాస్టేట్ ప్రాబ్లం ఉండడం వల్ల గంట గంటకి వాళ్ళకి మూత్రానికి లేవాల్సిన అవసరం పట్టచ్చు. మూడోది మూత్రానికి ట్యాబ్లెట్లు వేసుకోవటం, గుండె బలహీనంగా ఉన్నవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు మూత్రం ఎక్కువ పోవడానికి ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు. అది సాయంత్రం 4-5 తర్వాత మూత్రం ట్యాబ్లెట్ వేసుకోకూడదు. ప్రాబ్లం ఉండొచ్చు, మూత్రం ట్యాబ్లెట్ అవసరం పడవచ్చు, కానీ అది మ్యాక్సిమం 5 తర్వాత మూత్రం ట్యాబ్లెట్ అంటే 5 లోపల వేసేసుకోవాలి, ఎన్నిసార్లు కావాలి అన్నిసార్లు. 5 తర్వాత మూత్రం ట్యాబ్లెట్ వేసుకుంటే రాత్రంతా ఒంటరికి పోవాల్సిన అవసరం పరిస్థితి రావచ్చు. షుగర్ ఉన్నప్పుడు రావచ్చు, ప్రాస్టేట్ ప్రాబ్లం ఉన్నప్పుడు రాత్రి అంతా ఎక్కువసార్లు మూత్రం రావటం వల్ల కూడా గంట గంటకి నిద్ర బ్రేక్ అవుతూ ఉంటుంది. దానివల్ల కూడా నిద్ర సరిగ్గా నిద్రాభంగం జరిగేటటువంటి అవకాశం ఉంది. అఫ్ కోర్స్ ఇక మన ఉద్యోగాల పరిస్థితి, సో నైట్ డ్యూటీలు ఎక్కువ ఉన్న వాళ్ళకి వీళ్ళకి నైట్ డ్యూటీలు చేద్దాం నేను చెప్పట్లా. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మన ఉద్యోగం ఎంత డిమాండ్ లేవుతుంటే అన్నీ చేయాల్సిందే, తప్పదు. కానీ ఇవి ఒక కారణం అని మాత్రమే చెప్తున్నాను. ఒక రోజు నైట్ డ్యూటీ చేస్తారనుకోండి, శరీరం నెక్స్ట్ రోజు కాంపెన్సేట్ చేసుకుంటుంది, ప్రాబ్లం కాదు. కానీ ఇప్పుడు ఈ గురక ఉన్నప్పుడు షుగర్లు ఇవ్వటప్పుడు నెక్స్ట్ రోజు కాంపెన్సేట్ కాదు, ప్రతినిత్యం ఇదే గోల కాబట్టి. సో ఇవన్నీ కూడా నిద్రాభంగం, సరిగా నిద్ర పట్టకపోవడానికి ఇవన్నీ కూడా కారణాలు కావచ్చు. ఇంకా కొన్ని కారణాలు ఏంటి, మానసిక ప్రాబ్లమ్స్ అంటే ఎస్పెషల్లీ డిప్రెషన్. ఇప్పుడు మానసిక ప్రాబ్లమ్స్ ఒకటి ఆందోళన, రెండు ఆపోజిట్స్గా ఉంటాయి. ఒకటి ఆందోళన, ఎప్పుడు ఏదో అయిపోతుందంటే గుండె దడ, టెన్షను, ఇలా ఇలా భయపడిపోవటం. రెండోది డిప్రెషన్, దానికి ఆపోజిట్ పూర్తి నిస్సత్వ, అంటే మెంటల్ ఎనర్జీ తక్కువ ఉంటుంది, ఎప్పుడు ఏదో బాధగా ఉండడం, ఎప్పుడు నీరసంగా ఉండడం, ఏ పని ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడు ఎక్కువ తీవ్రంగా బాధ, ఏడుపు ఇవన్నీ మనసులో ఉండడం, ఇట్లాంటి ఈ డిప్రెషన్ వల్ల పొద్దున ఎనర్జీ తక్కువ ఉంటుంది. అది శారీరక ప్రాబ్లం కాదు, మానసిక ప్రాబ్లం వల్ల. సో ఈ ప్రాబ్లం ఉన్నా కూడా పొద్దున్న మీకు వెల్ రెస్టెడ్గా లేకుండా నిద్ర పట్టక వీక్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అఫ్ కోర్స్ ఇంకో కొన్ని రేర్ కారణాలు ఉన్నాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్ అని, రక్తహీనత అని, ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇవి కామన్ కాజెస్, రేర్ కాజెస్ కాదు, కామన్ కాజెస్. ఇవన్నీ మనకి గనక మనం చూసుకున్నట్లయితే మీకు అందరికీ అందుబాటులో ఉన్న, కష్టపడకుండా ప్రకృతి ఇచ్చిన అతి అద్భుతమైనటువంటి రెస్ట్ ఏదైతే ఉందో నిద్ర, అది అందుబాటులో ఉంటుంది మనకి. సో కమింగ్ చివరిగా మనం 2Kకి చెప్పాలంటే నిద్ర బాగా పట్టాలి అంటే, నిద్రాభంగం కలగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? సో నేను చెప్పినట్టుగా ఆల్కహాలు మానేసేయాలి ఫస్ట్. తర్వాత రాత్రిపూట్ల టీవీలు చూడటం, అలాగే రాత్రి 10 తర్వాత ఫోన్లు చూసుకుంటూ ఉండడం, ఇది ఆపేసేయాలి. నెక్స్ట్ గురక ఉన్నవాళ్ళు పడక కుర్చీ, ఆరాం కుర్చీ అంటారు తెలంగాణలో, ఆంధ్ర సైడ్ పడక కుర్చీ అంటారు, రిక్లైనర్ అంటారు. ఇట్లాంటివి కొనుక్కోవడం వల్ల దానిలో పడుకుంటే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి కాస్త మీరు ఫ్లాట్గా పడుకోకుండా వీపు కొంచెం హైట్లో ఉన్నట్లయితే ఊపిరి బాగా ఆడుతుంది, నిద్ర బాగా పడుతుంది. అప్పుడు రిక్లైనర్ చైర్ కూడా మీకు సరిపోకపోతే స్పెషలిస్టులు ఉంటారు, దానికి స్లీప్ స్టడీ అని చేసి దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. అప్పుడు నిద్ర లేకపోవటం వల్ల పెరిగే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయంటే అధిక బీపీ, గుండె ఇర్రెగ్యులర్గా కొట్టుకోవటం, దాని గుండె బలహీనతలు, ఇవన్నీ కూడా దాని గురించి సంవత్సరాల తరబడి మందులు వాడేవాళ్ళు ఉన్నారు, అవన్నీ కూడా కరెక్ట్ అవుతాయి. సో స్లీప్ ఏప్ని అంటారు దాన్ని. సో ముందు ఆరాం కుర్చీ లేదా పడక కుర్చీలో పడుకోవడం అలవాటు చేసుకోండి. తర్వాత ఇంకా ప్రాబ్లం ఉన్నట్టు రాత్రి పడుకునే ముందు కారణం తెలియకపోవచ్చు, కానీ వేడి పాలు తాగినట్లయితే కొంచెం నిద్ర పట్టే అవకాశం ఉన్నది. సో ఈ వేడి పాలు తీసుకోవడం, తర్వాత ఇంకా లేకపోతే రాత్రి పడుకునే ముందు కాస్త మంచం మీద పడుకునైనా సరే స్ట్రెచింగ్, అంటే ఆవలింతలు వచ్చినప్పుడు చూసారా ఇట్లా స్ట్రెచింగ్ చేస్తారు, అలా చేయడం కూడా కొంత బాడీ రిలాక్స్ అవుతుంది స్ట్రెచ్ రిఫ్లెక్స్ వల్ల. సో ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా మీరు నిద్ర హాయిగా నిద్రపోయి, నిద్ర లేకపోవడం వల్ల వచ్చేటటువంటి బీపీ పెరగడాలు, మానసిక ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో మీకు నిద్ర ప్రాబ్లం ఉన్నట్లయితే ఈ వీడియోలో ప్రతి పాయింట్ మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనేది నా గట్టి విశ్వాసం అండి. నమస్కారం.